తూర్పుగోదావరి జిల్లా గోకవరం దేవి చౌక్ శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారికి భక్తులు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు సంకల్పించి రూపొందించిన నవరత్న ఖచ్చిత స్వర్ణ కిరీటాన్ని గోకవరం, కోరుకొండ మండలాల్లో గ్రామ గ్రామాన ఆయా దేవాలయాల్లో అయ్యవార్ల అమ్మవార్ల ఆశీస్సులు పొందే విధంగా ప్రచార రథాలను శనివారం కోరుకొండ మండలంలోని కనుపూరు, నరసాపురం, జంబూపట్నం, గాదరాడ, పశ్చిమ గోనగూడెం, కోరుకొండ, శ్రీరంగపట్నం పలు గ్రామాలలో నిర్వహించాము అని రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు తెలిపారు. గత ఏడాది దసరాకు కనకదుర్గమ్మ వారికి స్వర్ణ కిరీటం చేయించాలి అని సంకల్పించామని, స్వర్ణ కిరీటం తయారీ కోసం భక్తులు 7 లక్షల రూపాయలు విరాళాలు ఇవ్వగా తాను 14 లక్షల రూపాయలు విరాళం ఇచ్చి ఎంతో సుందరంగా అమ్మవారికి స్వర్ణ కిరీటం చేయించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో రామసేన సభ్యులు మామిడి అయ్యప్ప, ఇనకోటి బాపన్నదొర, తామర్ల రాంబాబు, వరసల ప్రసాద్, అర్చకులు డాక్టర్ వల్లూరి జగన్నాథరావు శర్మ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా గోకవరం గ్రామంలో ఈ సంస్థను స్థాపించే అధ్యక్షుడిగా ఉన్నాను. మా ప్రాంతం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర 30 కిలోమీటర్లలో ఉన్న గోకవరం గ్రామం. మేము ఎన్నో విశిష్ట కార్యక్రమాలు చేస్తూ ప్రత్యేకించి పోయిన సంవత్సరం విజయదశమి రోజున అమ్మవారికి బంగారు కిరీటం చేయించాలని చెప్పి సంకల్పించి 14 లక్షల రూపాయలు అప్పటికప్పుడు నేను ప్రకటించడం జరిగింది. తర్వాత భక్తులకి కూడా అవకాశం కల్పించాలని చెప్పి కిరీటం అంతా నేనే చేయించడం కాదు, భక్తులకి అవకాశం కల్పించాలని చెప్పని భక్తులకి విన్నవిస్తే అది కూడా 7 లక్షల రూపాయల దాకా సమీకరణ జరిగింది. 21 లక్షలు పెట్టి అమ్మవారికి కిరీటం సంకల్పిస్తే 210 తులాలు 210 గ్రాములతోటి అమ్మవారి కిరీటం సంపూర్ణమైంది. నవరత్నాలు పొదిగి నవరత్న ఖచ్చిత బంగారు కిరీటం తయారైంది. ఇంకా 10 కాసులు బంగారం మిగిలిపోతే దానికి అమ్మవారికి తాడు మంగళసూత్రాలు కూడా చేయిస్తున్నామండి. ఇది కాకుండా 15 లక్షలు పెట్టి స్వర్ణ మనకి అమ్మవారికి ఊరేగించడానికి రథం మేము కోరుకోండి నుంచి అక్కడిక్కడి నుంచి సమీకరణ చేసుకుంటున్నాం అని చెప్పానంటే నేనే 15 లక్షల రూపాయలు పెట్టి రథం చేయించాలని సంకల్పించాం. దానికి కలపది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ద్వారా దొరికింది. అలాగే ధ్వజస్తంభం చేయించడానికి కూడా సోమిరి గారి దొరికింది. దానికి కూడా 10 లక్షల రూపాయలు కమిటీ వారికి ఇచ్చేయడం జరిగింది. ఇలా చేస్తూ మా ఊరిలోనే 45 లక్షల రూపాయలు పెట్టి మా గోకర్ణేశ్వర స్వామివారి ఆలయాన్ని నవీకరణ చేయడం, అలాగే శివాలయానికి 4 లక్షల రూపాయలు, డ్రైవర్స్ కాలనీ ఉన్న కనకదుర్గమ్మ వారికి 10 లక్షలు, ఇలా కోటి రూపాయల దాకా మా గోకర్ణ గ్రామంలో పంచిపెట్టడమే కాకుండా చుట్టుపక్కల 150 గ్రామాలకి 50,000 నుంచి 1,00,000 రూపాయల దాకా ఇస్తూ ప్రతి ఆలయానికి, పేద గ్రామాలైతే గుడి మేమే కడుతున్నాం 10 లక్షలు పెట్టి, అలాంటి కార్యక్రమాలు చేస్తూ దాదాపుగా 3 నుంచి 4 కోట్ల రూపాయల దాకా ఇప్పుడు దాకా వెచ్చించడం జరిగింది.
అయితే ఈ స్వర్ణ కిరీటాన్ని గోకవరం గ్రామస్తులకు గ్రామోత్సవం చేసి ప్రతి వీధిలోని కూడా మేము అమ్మవారి కిరీటాన్ని తీసుకెళ్తే సందోపసందాహ జనాలు అంతా చాలా సందోపసందాహాలుగా వచ్చి వాళ్ళు పాదాలు కడగడం, అమ్మవారి కిరీటాన్ని నెత్తి మీద పెట్టుకున్న పాదాలు కడగడం, అది నా పాదాలు కాదు అమ్మవారి యొక్క పాదాలవి కడగడం, అలాగే కిరీటాన్ని ముట్టుకోవడానికి తాపత్రయపడడం, అలాగే కిరీటాన్ని నెత్తి మీద పెట్టుకోవడం తాపత్రయపడడం, కళ్ళంటా నీళ్లు పెట్టుకోవడం, పసుపు కుంకాలతో అమ్మవారికి పూజ చేయడం, అలాగే అమ్మవారి యొక్క స్వర్ణ కిరీటాన్ని నెత్తి మీద పెట్టుకోవడానికి ప్రయత్నం చేయడం, హారతులు ఇవ్వడం, ఇవన్నీ కూడా చాలా హిందుత్వంలో ఎంత ప్రబలం ఉందనంటే అంత ప్రబలంగా మా ఊర్లో గ్రామోత్సవం జరిగింది. నాకు వెంటనే ఏమనిపించిందంటే ఈ భక్తి ఈ ఒక్క గ్రామానికే కాక మా నియోజకవర్గంలో ఉండే 40 గ్రామాలకి చెందాలని చెప్పి మేము గత 4 రోజుల నుంచి కూడా అన్ని గ్రామాలు తిరుగుతున్నాం. అన్ని గ్రామాలు తిరుగుతూ భక్తులకు అందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తే ప్రతి గ్రామంలో కూడా ఏ ఆలయం దగ్గరికి వెళ్తే ఆ ఆలయం దగ్గరికి ఇప్పుడు గోకవరంలో ప్రజలు ఏ విధంగా అయితే స్పందించారో అంతకన్నా ఎక్కువ స్పందనతోటి ప్రతి గ్రామంలో కూడా స్పందిస్తూ ఉన్నారు. ఈ అందరి భక్తుల యొక్క భక్తి స్వర్ణ కిరీటంలో కలిపి మేము విజయదశమి మూడో తారీఖు నాడు మొదలవుతుంది. 4వ తారీఖు నాడు శుక్రవారం ఉదయం 10:30 గంటలకి అందరి 40 గ్రామాల భక్తుల యొక్క భక్తిని కలిపిన స్వర్ణ కిరీటాన్ని అమ్మవారికి కిరీట ధారణ జరుగుతుంది. ఆ తర్వాత అందరూ కూడా అందరికీ విన్నవించడం జరిగింది. 4వ తారీఖు తర్వాత అందరూ కూడా స్వర్ణ కిరీటం అందరి భక్తి కలిపిన 45 గ్రామాల భక్తిని, భక్తుల యొక్క భక్తిని కలిపిన స్వర్ణ కిరీటాన్ని అమ్మవారికి అలంకరించిన ఆ యొక్క తేజస్తో ఉన్న అమ్మవారి కిరీటం ధరించిన అమ్మవారి తేజస్సును అందరూ చూడాలని కోరుకుంటూ ఇంకా ఎన్నో విశిష్టమైన కార్యక్రమాలు చేస్తాం. దీనికి అంతటికీ కూడా మా దాసరి తమ్మన్నదర్ గారు, అలాగే మా మేనల్లుడు అయ్యప్ప, వరసాల ప్రసాద్ గారు, అలాగే తామల రాంబాబు, అలాగే మా ఇనపోటు దొరగారు, మాకు గుబ్బాలమ్మ గుడి మన ఉపాధ్యక్షులు మన సన్యాసరావు గారు, ఆచంట రాజు గారు, దేవీ కమిటీ సభ్యులు జగన్నాథ పంతులు గారు, ఇంకా చాలామంది కూడా వీళ్ళందరి సహకారంతో నా స్టాఫ్ కూడా బంగారు వరలక్ష్మి కానుక మొదలు పెట్టడమే కాక సుబ్రహ్మణ్యం గారు రండి స్వామి, మీరు కూడా, మీరు చాలా గారు మా ఫజలాబాద్ పూజారి సుబ్రహ్మణ్యం గారు, వీళ్ళందరి సహకారంతో కూడా మేము చేయడం జరుగుతుంది. ఎందుకంటే కంబాల శ్రీనివాసరావు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా ఒక్క వ్యక్తి ఏమీ చేయలేడు, అందరితో కలిపి. అలాగే మీ మీడియా సోదరులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ మా యొక్క కార్యక్రమాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్తున్న మీ NR9 channel ఒకటి, తర్వాత NSTV channel ఒకటి, RK channel ఇది ఉంది కదా, ఇదేం ఛానల్, CNK channel, తర్వాత CNO channel, వీళ్ళందరికీ CNC channel వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఎందుకంటే మీ మీడియా ప్రతినిధులు లేకుండా మేము ఒక్కళ్ళమే సాధించేది ఏముండదు. ప్రజల్లోకి భక్తులంటే. ఇంకొక విషయం ఏంటంటే ఇదంతా నేను చేస్తున్న కారణం అంటే హిందువుల్లో చైతన్యం తీసుకురావాలన్న ముఖ్య ఉద్దేశం. ముఖ్యంగా మీరు అందరూ చూస్తున్నారండి, ఈ మధ్య జరిగిన దారుణమైన విషయం అంటే అసలు భూమండలం పైన పుట్టిన తర్వాత ఇలాంటి దారుణమైన చరిత్ర ఎప్పుడూ జరగలేదు. ఎంత నీచమైన చరిత్ర అంటే శ్రీవారి ప్రసాదంలో ఆవు కొవ్వు, పంది కొవ్వు, పామాయిలు, అలాగే ఇంకా చేపాయలు ఇవన్నీ కలిపిన నివేదన స్వామివారికి పెట్టి అది ప్రసాదంగా ఇచ్చారు. అది ఏ దుర్మార్గులు చేశారో తెలియదు, వాళ్ళకి కఠినంగా శిక్షించాలని నేను కోరుకుంటూ పవన్ కళ్యాణ్ గారు దీని మీద కన్నీళ్లు పెట్టుకుంటూ 11 రోజులు ఉపవాస దీక్ష చేస్తూ వెంకటేశ్వర స్వామివారిని క్షమాపణ కోరుకుంటూ భక్తులందరినీ చైతన్యం చేస్తూ మొన్న ఒకసారి ఒక పోస్టర్ రిలీజ్ చేశారు. చాలా సంతోషం అనిపించింది నాకు. ప్రాణం మలమల మరుగుతూ మరుగుతున్న ప్రాణానికి ఎంతో ఉపశమనం అనిపించింది. ఒక చేత్తో శ్రీనివాసుని, ఇంకో చేత్తో కత్తి పట్టుకుని ఒక పోస్టర్ రిలీజ్ చేశారు. ఇలాంటి పోస్టరు హిందూ భక్తులందరికీ కూడా ధైర్యాన్ని ఇస్తాయి. మేము కూడా కత్తులు పట్టుకోగలం అవసరమైతే, కానీ మేము చట్టాన్ని గౌరవిస్తాం, ప్రజల యొక్క మనోభావాలను గౌరవిస్తాం, మతాల యొక్క అన్యమతస్తుల యొక్క భావాలను గౌరవిస్తాం, అన్యమత దేవతలను గౌరవిస్తాం. ఇవన్నీ మాకున్న సంస్కారం, హిందువులకు ఉండే సంస్కారం. కానీ ఈ సంస్కారానికి అందరూ కలిపి అగ్ని పరీక్ష పెడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. రాబోయే రోజుల్లో కోర్టు వారు కూడా సుమోటోగా జరుగుతున్న కార్యక్రమం సుమోటోగా స్వీకరించి అన్యమతస్తుల యొక్క దుశ్చర్యల్ని కోర్టు వారు సుమోటోగా స్వీకరించి హిందుత్వం మీద జరుగుతున్న దాడుల మీద ఒక ప్రత్యేకమైన ఏదైనా కమిషన్ వేయాలని, అలాగే భారతదేశంలో సనాతన ధర్మ బోర్డు నిర్ణయించి ప్రతి రాష్ట్రం నుంచి ఒక్కొక్క వ్యక్తిని కానీ లేకపోతే ప్రముఖమైన వ్యక్తిని ఆ బోర్డులో పెట్టి హిందూ ధర్మాన్ని కాపాడు కోసం అత్యంత కఠినమైన చట్టాలు రూపొందించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడు కంబాల శ్రీనివాసరావుగా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ భారత్ మాతాకి జై, జై శ్రీ.